ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు సమయాన్ని బట్టి ఈ రీతిగా దేవుని సన్నిధిలో చేరడాన్ని బట్టి దేవునికి నామంన మీకు వందనాలు తెలియజేస్తున్నాను, ఆహ్వానాన్ని కూడా అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయకాలము మీ సన్నిధిని మాతో ఉంచుతున్నందుకు వందనాలు. వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక 2వ అధ్యాయంలో 2వ వచనాన్ని చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏక మనస్కులగునట్లు ఏక ప్రేమ ఏక ఆత్మయందు నిలిచి ఉండాలి అనేటువంటి మాటలు చూస్తూ ఉన్నాం. Having same love, one mind, one spirit, like minded. ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రికలోని అనేక విషయాలు స్నేహాన్ని పెంపొందించేటువంటి ఒక పత్రిక అని కూడా తెలియజేస్తారు. క్రీస్తుతో పౌలు గారు కలిగి ఉన్నటువంటి ప్రేమ స్నేహము, సంఘంలో ఒకరి ఎడల ఒకరు కలిగి ఉండాల్సినటువంటి స్నేహభావము, ఏక మనసు, ఏక ప్రేమ, ఏక ఆత్మ ఎక్కడ కలుగుతూ ఉందంటే స్నేహంలో చూస్తాం. స్నేహితులు పరస్పరం ఒకరినొకరు బాల్యంలో యవ్వన కాలంలో ఇష్టపడటాన్ని బట్టి, ప్రేమించడాన్ని బట్టి ఒకరినొకరు ఎంతగానో ఇష్టపడతారు. ఇద్దరు ఒకేలాగా ఆలోచన చేస్తారు, ఒకరి గురించి ఒకరు ఆలోచన చేస్తారు. కలిసి సంతోషంగా ఉండాలని, కలిసి ఆనందించాలని, కలిసి ఆనందంగా గడపాలని ఎంతగానో అభిలాష, ఆనందము, కోరిక వారి జీవితాల్లో ఉంటుంది. క్రైస్తవ సంఘంలో అటువంటి ప్రేమపూర్వకమైనటువంటి పరిస్థితి కావాలి అని పౌలు గారి ఆశ. పౌలు గారు శ్రమ అనుభవాల గుండా వెళ్తూ కూడా అనేక సంతోషకరమైన, దీవెనకరమైనటువంటి విషయాల్ని తెలియజేస్తూ ఉన్నారు. ఈ 2వ అధ్యాయం ఫిలిప్పీ పత్రిక చాలా ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయం. ఇందులో కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితానికి కావాల్సిన సందేశాలు ఉంటాయి. కెనాటిక్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ క్రైస్ట్ అంటే యేసు ప్రభుల వారు తన్ను తాను రిక్తునిగా చేసుకున్నటువంటి అనుభవాన్ని రానున్న రోజుల్లో చూస్తాం. ఈ ఉదయకాలము సంఘంలో విశ్వాసులు ఏక మనస్సు కలిగిన వారిగా, ఏక భావము కలిగిన వారిగా, ఏక ప్రేమ కలిగినటువంటి వారిగా జీవించాలి అని. ఏక అంటే సింగిల్ నెంబర్ కాదండి, it is not numerical number, అంటే సంఖ్య కాదు. అనేక ఆలోచనలు ఉంటాయి కదండి, అందరు బలవంతంగా ఒకటే ఆలోచన ఎందుకు అంగీకరించాలి, అందరూ ఒకటేలా ఎందుకు ఆలోచన చేయాలి, అటువంటి న్యూమరికల్ నెంబర్, సంఖ్యాపరమైనటువంటి ఉద్దేశమో భావము కాదు ఇక్కడ. ప్రభు అటువంటి దాన్ని ఇష్టపడరు. యేసు ప్రభుల వారు ఈ లోకంలో భిన్నత్వాన్ని కోరుకున్నటువంటి వారు. పూలలో అనేక రంగులు, సువాసనలు ఉంటాయి. పండ్లలో అనేక రూపాలు, రుచులు, రంగులు ఉంటాయి. అటువంటి సృష్టిని చేసినటువంటి దేవుడు అందరూ ఒకటే న్యూమరికల్ నెంబర్ లాగా, ఒక సంఖ్యలాగా ఉండాలని కోరుకోరు. అనేకులు వారి వారి తలాంతులు, వారి జ్ఞానము, వారి ఆలోచన, వారి విధి విధానాలు అట్లనే ఉండాలి. కానీ సువార్త విషయమై, దేవుని సేవ విషయమై, సంఘం విషయమై ఒకటే మనసు కలిగినటువంటి వారుగా ఉండుట ప్రభు ఇష్టపడతా ఉన్నారు. దేవుని సేవ విషయమై, క్రీస్తు పక్షమై అందరిది ఒకటే దర్శనమై ఉండాలి, అందరిది ఒకటే లక్ష్యమై ఉండాలి, అందరిది ఒకటే గురై ఉండాలి. పౌలు గారికి ఒకటే గురి, క్రీస్తు ప్రకటించబడాలి, అనేకులు క్రీస్తు ప్రేమను గుర్తెరగాలి, అనేక జీవితాల్లో మార్పు రావాలి. ఈరోజు క్రైస్తవ సంఘాన్ని విమర్శిస్తూ క్రీస్తులోకి రావడం వల్ల లేదా క్రైస్తవ్యం వల్ల కలిగే ప్రత్యేకత ఏంటి చూడండి. రక్షణార్థమైనటువంటి మారు మనసు. మారు మనసులు చాలామంది మారుతారు కదా అంటారు. నిజమే, లోకంలో అనేక విధాలుగా మారచ్చు. రక్షణార్థమైనటువంటి మారు మనసు అంటే క్రీస్తులో రక్షింపబడేటువంటి మనసు, రూపాంతర అనుభవం, పాతదంతా గతించిపోయి నూతనంగా మార్చబడం. కోపిష్ఠులైన వ్యక్తులు ప్రేమగా సాధులుగా మారుతూ ఉన్నారు. పూర్వము నేను హంతకుడను, దూషకుడను, హింసకుడను అన్న పౌలు గారు ఇప్పుడు నేను ఏం కాదండి, నేను బ్రతుకుండడమే క్రీస్తు కొరకు. నేను బ్రతుకుంటే ఏంటి, లేకపోతే ఏంటి, నా జీవితానికి విలువ ఏంటి, నేను ఇంట్లో ఉంటే ఏంటి, నేను జైల్లో ఉంటే ఏంటి. అనేక మార్లు దెబ్బలు తింటిని, అనేక మార్లు శ్రమ పడితే, అనేక మార్లు బాధపడితిని. ఇదే ఫిలిప్పీ పత్రికలో మరలా కూడా చెప్తాడు, నేను అన్ని స్థితుల్లో అన్ని పరిస్థితుల్లో నుండ నెరిగి తిని, అన్నిట్లో ఉండడానికి నేర్చుకున్నా, నాకు ఏమనిపించదు. నాకు కడుపు నిండినప్పుడు ఒకలాగా, ఆకలైనప్పుడు ఇంకొకలాగా లేను. అన్ని పరిస్థితుల్లో కలిగి ఉండుటకు, లేమి ఉండుటకు, అన్నిట్లో ఉండడానికి నేర్చుకున్నా, నాకు ఏవి ఏమనిపించట్లేవు, నేను ప్రభులో ఉన్నా కదా, అదే ఆనందం అంటా ఉన్నారు. ఈ దినాన అటువంటి ఏక లక్ష్యం, ఒకటే మనసు, క్రీస్తు ప్రకటించబడాలనేటువంటి మనసు, దేవుని నామానికి మా వల్ల మహిమ రావాలి. ప్రభా, ఈ జీవితం, ఈ తలాంతులు ఇవన్నీ ఇచ్చిన దీన్ని బట్టి నేను నీకు ఏ రీతిగా మహిమ తీసుకురాగలను, నేను నీ కొరకు ఏ కార్యం చేయగలను. అందరిలో అటువంటి ఏక భావం, అంటే భావం, అదే ఆలోచన, అదే ప్రేమ, పరస్పరం క్రీస్తు ప్రేమ, దేవునితో విశ్వాసులకు ఎటువంటి ప్రేమ ఉందో అటువంటి ప్రేమను పంచగలిగేటువంటి వారుగా, అటువంటి ప్రేమపూర్వకమైన సహవాసంలోకి నడిపించేటువంటి వారంగా ఉండడానికి ప్రభు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితం, ఆత్మీయ జీవితంలో రాజీలు ఉంటాయి, తగ్గించుకోవడం ఉంటుంది. అది లేనటువంటిది క్రైస్తవ జీవితం కాదు. అందుకే క్రైస్తవ జీవితం కష్టమైంది.
యేసు ప్రభుల వారు చెప్తుంటే, ఇదిగో విశాలమైన మార్గంలో అనేకులు వెళ్తారు, కానీ ఇదిగో నేను చూపు మార్గం తిన్నని మార్గం, ఇందులో అనేకులు రాలేరు. ఎందుకంటే ఇందులో త్యాగం అవసరం ఉంది, ఇందులో తగ్గింపు అవసరం ఉంది, ఇందులో ప్రేమ అవసరం ఉంది. కనుక అటువంటి ఏక మనసు, ఏకభావం సంఘంలో, విశ్వాసుల్లో, కుటుంబాల్లో కలుగునట్లుగా దేవుడు కృప చూపును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించండి. సోమవారం రోజున పనులలో ముందుకు కొనసాగుతున్న వారికి తోడుగా ఉండి బలపరచమని, ప్రతి అవసరత అక్కర్లను తీర్చమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మేళ్లతో దీవెనలతో నింపును గాక. ఆమెన్.